కోటగిరి ప్రజలందరికీ నమస్కారం. నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నాది బాలి గుర్తు. కోటగిరి అభివృద్ధికై నేను పాటుపడతాను. మీరందరూ నన్ను ఓటేసి గెలిపించగలరని నా యొక్క మనవి.
ఈరోజు కోటగిరి మండల కేంద్రంలో సర్పంచ్ అభ్యర్థిగా బర్ల మధు గారు ప్రచారం చేయడం జరుగుతుంది. ప్రచారం భాగంగా సిపిఐ పార్టీ తరపు నుంచి మేము కోటగిరి మండల కమిటీ తరపు నుంచి సంపూర్ణ మద్దతు సిపిఐగా బర్ల మధును మేము మద్దతు తెలుపుతున్నాం. బర్ల మధుని మద్దతుగా మేము మద్దతు తెలుపుతున్నాం. మా కార్యకర్తలు కానీ, మా నాయకులు కానీ, సిపిఐ ఏఐటీయూసీ నాయకులు కానీ, లేబర్లు కానీ, కార్మిక వర్గం కానీ మొత్తం బర్ల మధుని మెజారిటీతో గెలిపించాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
కోటగిరి గ్రామంలో గతంలో మా సోదరుడు మధుకరు 70 ఓట్లతో ఓడిపోవడం జరిగింది. దానికి మన గౌరవ పోచారం శ్రీనివాసరెడ్డి మరియు ఆగ్రో చైర్మన్ మరియు మా కోటగిరి గ్రామస్తులందరూ, ముఖ్యంగా మా కాంగ్రెస్ కార్యకర్తలు మరియు మహిళలు అందరూ కూడా తన గత 5 సంవత్సరాలు ఏ పేద కుటుంబంలో ఎవరి పెళ్లిలైనా వారు ఏదైనా కాలం చేసినా వారితో ఆయన సాయం చేస్తూ 5 సంవత్సరాలు నేను ఓడిపోయినా అని ఫీలింగ్ పెట్టుకోకుండా ప్రతి గడప గడపకు తిరుగుతూ పనిచేసినటువంటి మధుకర్ గారికి మన ఎమ్మెల్యే గారు ఏమన్నారు, ఈరోజు అతనికి మనము టికెట్ అనేది కేటాయించారు. ఎందుకంటే మధుని గెలిపిస్తే మనకు ముఖ్యంగా అభివృద్ధి సాధ్యం కావాలంటే వాళ్ళు గుర్తు కొట్టేసి గెలిపిస్తేనే అభివృద్ధి సాధ్యమవుతుంది. ఎందుకంటే గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, వారితో పోటీ చేసేటటువంటి వ్యక్తి ఏదైతే బీఆర్ఎస్ పార్టీలకు వెళ్ళి తేళ్ల రవికుమార్ చేస్తున్నారు, మరి అదేవిధంగా బీజేపీ నుంచి ఏంల నవీన్ గారు కూడా చేస్తున్నారు. నేనేమంటున్నా, ఎవరి మీద ఎవరికి ఇది లేకుండా ఇప్పుడు గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ, కాబట్టి మధుకర్ని గెలిపిస్తే మీకు ఇల్లు కావాలన్నా మేము ఇల్లు ఇస్తాం, తెల్ల రేషన్ కార్డు మీకు ఇస్తున్నాం, బస్సు మహిళలకు ఉచిత ప్రయాణం కాంగ్రెస్ గవర్నమెంట్ ఇస్తుంది, మరియు డ్వాక్రా గ్రూప్లో చీరల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది, మరియు ఇందిరమ్మ ఇండ్లు బిల్లులు కూడా వారం వారంకు వారి మహిళా ఖాతాలో 1,00,000 రూపాయలు వేయడం జరుగుతున్నది. కాకపోతే ఇంకొకటి గొప్ప విషయం, ఇంత పెద్ద గ్రామంలో మేమందరం ఒకటై హిందూ ముస్లిం అందరం కూడా మేము ఒకటైపోయి మేము మధుకర్ గారిని గెలిపించుకొని వస్తామని చెప్పేసి మేము ఆడ సారుకు మాట ఇవ్వడం జరిగింది. మాకు గెలుపు ఎట్టి పరిస్థితుల్లో గెలుపు మాది ఖాయం. కాకపోతే మెజార్టీ ఎంత అన్నది మెజార్టీ కోసమే మేము కొట్లాడుతూ ఉన్నాం. ఈరోజు మాకు ఏమి భేదాలు లేవు, అన్ని పార్టీలను కలుపుకపోయి అందరినీ కూడా అభివృద్ధి చేయాలనే లక్ష్యం పెట్టుకున్నాం. కాబట్టి ఎవరితోనైనా సరే మాకు ఎటువంటి కోపాలు లేవు, తగాదాలు లేవు, అందరినీ కలుపుకపోయి ముందుకు తీసుకుపోతాం. ఇంకా మన గ్రామంని అభివృద్ధి డెవలప్ చేస్తాం. మరియు యూత్ పిల్లలు కూడా ఉన్నారు, వారికి కూడా జాబులు వచ్చే పరిస్థితిలో మన ముఖ్యమంత్రి గారు కూడా పనిచేస్తున్నారు. మరి అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు కూడా 75 సంవత్సరాల వయసోడైనా కుర్రోళ్ళు లెక్క తిరుగుతూ యాక్ట్గా పనిచేస్తున్నాడు. వారికి చేదోడు వాదోడుగా ఉంటూ మా అగ్రో చైర్మన్ కూడా ఈ రోజు కాదు, మీరు ఇప్పుడు రమ్మంటారా నేను వస్తా, మీకేం కావాలో మేము ఇస్తామని చెప్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు కోటగిరి గ్రామ ప్రజలకు నా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. మరి అదే విధంగా మీ అమూల్యమైన ఓటుని బాల్ గుర్తుకు ఓటేసి గెలిపిస్తారని నా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నా.